అన్నా పూజారన్నా నీ బతుకే భారమన్నా, నెల నెలకు జీతం రాక నీవు నలుగుతున్నవన్నా. అన్నా పూజారన్నా నీ బతుకే భారమన్నా, నెల నెలకు జీతం రాక నీవు నలుగుతున్నవన్నా. ప్రతినిత్యం పరమాత్ముని సేవలు చేస్తూ ఉన్నా, ప్రజలందరూ బాగుండాలని దీవెనలిస్తున్నా. ప్రతినిత్యం పరమాత్ముని సేవలు చేస్తున్నా, ప్రజలందరూ బాగుండాలని దీవెనలిస్తున్నా. లోకం క్షేమం కోరి నువ్వు సమిధవు అవుతున్నా, ఈ లోకం క్షేమం కోరి నువ్వు సమిధవు అవుతున్నా. అందులోన నీ విలువ ఎంతో తెలియారన్నా, అందులోన నీ విలువ ఎంతో తెలియారన్నా. అన్నా పూజారన్నా నీ బతుకు భారమన్నా, నెల నెలకు జీతం రాక నువ్వు నలుగుతున్నవన్నా. అన్నా పూజారన్నా నీ బతుకే భారమన్నా, నెల నెలకు జీతం రాక నీవు నలుగుతున్నవన్నా. కాలమెప్పుడు ఒక రీతిగా ఉండదని రివాజు, ఎనకటి నుండెప్పుడు నీవు ఎదుగని గరీబు. కాలమెప్పుడు ఒక రీతిగా ఉండదని రివాజు, ఎనకటి నుండెప్పుడు నీవు ఎదుగని గరీబు. చెపుక ఏడ్స సుసుక ముర్స ఉన్నది నీ తీరు, చెపుక ఏడ్స సుసుక ముర్స ఉన్నది నీ తీరు. గొర్రెతోక బెత్తెడు అభివృద్ధియే బేజారు, ఆ గొర్రెతోక బెత్తెడు అభివృద్ధియే బేజారు. అన్నా పూజారన్నా నీ బతుకు భారమన్న, నెల నెలకు జీతం రాక నీవు నలుగుతున్నవన్నా. అన్నా పూజారన్నా నీ బతుకే భారమన్న, నెల నెలకు జీతం రాక నీవు నలుగుతున్నవన్నా. కీలు నెరిగి వాతను వెడితే రోగమే కుదురుతుంది, తనకు మాలిన ధర్మము లేదను సూత్రమొకటి ఉంది. కీలు నెరిగి వాతను వెడితే రోగమే కుదురుతుంది, తనకు మాలిన ధర్మము లేదను సూత్రమొకటి ఉంది. అందరూ ఒకటై పిడికిలి బిగించి కదులండి, ఇప్పుడే అందరూ ఒకటై పిడికిలి బిగించి కదులండి. ఐకమత్యముతో పోరితే ఆకాంక్ష తీరుతుంది, ఐకమత్యముతో పోరితే ఆకాంక్ష తీరుతుంది, మనకు విజయము లభిస్తుంది. అన్నా పూజారన్నా నీ బతుకే భారమన్న, నెల నెలకు జీతం రాక నీవు నలుగుతున్నవన్నా. అన్నా పూజారన్నా నీ బతుకే భారమన్న, నెల నెలకు జీతం రాక నీవు నలుగుతున్నవన్నా. జై అర్చక, జై జై అర్చక.